Bigg Boss house లోపలికి ఎంట్రీ ఇచ్చి ఇవ్వగానే అద్దరిపోయిన ట్విస్ట్ ఇచ్చేసిన నిఖిల్ మదర్. ఇక హౌస్ మేట్స్ అందరితో ఎంతో చక్కగా మాట్లాడుతూ యశ్వినికి మాత్రం ఫుల్గా అవాయిడ్ చేస్తూ వచ్చేసింది. ఇక అదంతా చూసి హౌస్ మేట్స్కి అయితే ఒక క్లారిటీ వచ్చేసింది, బయట ఏదో జరుగుతూ ఉందని. ఇక నిఖిల్కి కూడా డైరెక్ట్గా అయితే చెప్పేసింది, నువ్వు అమ్మాయిలకి దూరంగా ఉండాల్సిందే అంటూ. ఆల్రెడీ కొంతమందికి నచ్చనివే నువ్వు ఇక్కడ హౌస్లో చేస్తున్నావు అంటే ఏమాత్రం సరికాదు కదా, అదంతా బయట చాలా నెగిటివ్గా వెళ్తూ ఉంది. నువ్వు నీ గేమ్ మీద మాత్రమే ఫోకస్ చేయి, అందరిలో కలిసి ఉండు. అలానే ఎందుకంత డల్గా ఉంటున్నావు, ఎప్పుడు జాలీగా ఉంటావు కదా, ఈ హౌస్లో ఎందుకు అలా ఉంటున్నావు, చాలా యాక్టివ్గా ఉండు, అలానే కొంతమందితో మాత్రమే ఉండడం కాకుండా అందరితో ఉండు నిఖిల్ అంటూ చెప్పుకుంటూ వచ్చేసింది. ఇక ఏమాత్రం ఆలోచించుకుని వచ్చి రాగానే కావ్య ఎలా ఉంది అంటూ కావ్య కోసం అడుగుతూ ఉంటాడు నిఖిల్. నిఖిల్ కానీ అవన్నీ బయటికి వచ్చాక మాట్లాడుకుందాం, నువ్వేమి టెన్షన్ పడకుని ఆట మీద మాత్రమే ఫోకస్ చేయి, అలానే అందరిలో మాత్రమే ఉండు అంటూ నిఖిల్ మదర్ అయితే నిఖిల్కి ఎంతగానో చెప్తూ వచ్చేసింది. అలానే గౌతమ్ని కూడా ముద్దులాడుతూ, టేస్టీ తేజాని కూడా ముద్దులాడుతూ, ఆఖరికి విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి కూడా విష్ణుని ప్రేరణని చాలా చాలా బాగా ట్రీట్ చేస్తూ వచ్చింది, యశ్వినిని మాత్రం అవాయిడ్ చేస్తూ.